ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కూడా వరద జలాలునే మేము తీసుకెళ్తామంటున్నారు మరి అదే వరద జలాలు కాదు నికర జలాలు వరద జ మిగులు జలాలు వరద జలాలు ఏవైనా కావచ్చు మా నల్గొండకు మా రంగారెడ్డి జిల్లాకు తీసుకెళ్తే మీకు అభ్యంతరం ఏంది నికర జలాలు గోదావరి బేసిన్ లో తొమ్మిది వందల అరవై ఎనిమిది ఐదు వందల పద్దెనిమిది తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకు ఐదు వందల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్కి పోతే మిగిలిన తీస్తే దాంట్లో ఆ వరద జలాలలో ఎంత వస్తుందో లెక్క కడతాం ప్రపోర్షనేట్ గా ప్రోరేటా ప్రకారం మోరార్లెస్ ఎంత పర్సంటేజ్ నికర జలాలలో ఉందో వరద జలాలలో కూడా మోరార్లెస్ ప్రోరేటా ప్రకారం ఒక హక్కు ఉంటుంది ఆ హక్కు ప్రకారం వరద జలాలలో మాకెంత ఉందో ఆ వరద జలాల మీకెంత వస్తుందో ఒక లెక్క తెలుసుకున్న తర్వాత పైన మేం కట్టుకుంటాం కింద మీరు కట్టుకోండి అప్పుడు ఇప్పుడు పైన మేము కట్టుకోకుండా మా నీళ్లు మేము పట్టుకోకుండా చంద్రశేఖరరావు చేసిన పాపాల వల్ల కాళేశ్వరం కూలిపోవడం వల్ల చేవెళ్ళ ప్రాంతాన్ని మినహాయించడం వల్ల ఆ నీళ్లు మిగిలిపోయి నీ కింద వరదలాగా కనిపిస్తుంది మేము వాడుకుంటే మీకు వరద ఉందా బురదుందా ఏముందో తేలుతుంది కదా ఫస్ట్ మా ప్రాజెక్టులు అన్నీ చేయండి మా కంప్లీట్ చేసుకొని అండి ఆయన పదేళ్ళు నిధులు ఖాళీ అయిపోయినా కానీ నీళ్లు మాత్రం మాకు రాలేదు ఇప్పుడు ఆయన కఠిన లక్ష కోట్లు ఖర్చు పెట్టి నికరంగా కఠిన కాళేశ్వరం కూలిపోయింది కూలింది కాబట్టి ఏమైనా కొన్ని నీళ్ళని కింద వరదలేక కనిపిస్తుండొచ్చు నేను కాదంటే లేను అవి చర్చ చేద్దాము ఫస్ట్ నికర జలాల మీద ఒక లెక్క ఉంది తొమ్మిది వందల అరవై ఎనిమిది ఐదు వందల పద్దెనిమిది ఆ లెక్క మీద మనం చర్చ చేయాల్సిన అవసరం లేదు ఆ తర్వాత ఉండే మిగులు జలాలు మిగులు జలాలలో మీ హక్కు ఏంది మా హక్కు ఏంది ఆ తర్వాత వరద జలాలు వరద జలాల మీద మీ హక్కు ఏంది మా హక్కు ఏంది మేమేమేమి కట్టుకోవాలనుకుంటున్నాం మీరేమేమి కట్టాలనుకుంటుండ్రు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు దగ్గర కూర్చుందాము మాట్లాడుకుందాము ఈ ఈ స్టేట్ రిఆర్గనైజేషన్ ని ఫస్ట్ అధికారులతో చర్చ చేయాలి ఆ తర్వాత మంత్రులతో చేయాలి ఆ తర్వాత అపెక్స్ కౌన్సిల్ వేసుకోవడానికి అన్ని రకాల వెసులుబాట్లు చట్టంలోనే కల్పించిండ్రు నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా డైరెక్ట్ పైకి పోతా అంటే ఎట్లా ప్రతి కేసు సుప్రీం కోర్టు వినదు సెషన్స్ కోర్టు డిస్టిక్ కోర్టు హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు నువ్వు నువ్వు ఈ సిస్టమ్ అంతా తీసేసి నుంచి వస్తాం మేము కిందికి మాకు అధికారం ఉంది కాబట్టి మోడీ మేము చెప్పింది వింటాడు కాబట్టి న్యాయం అనేది కూడా ఒకటి ఉంటుంది న్యాయపరంగా మేము కొట్లాడుతున్నాము మేము మిగతా వాళ్ళ లాగా రోడ్ ఎక్కి ఏది పడితే అది మాట్లాడతా కానీ న్యాయపరంగా ఏం కొట్లాడాలనో ఎవరెవరికి ఇవ్వాలనో మన ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్లో మేము కంప్లైంట్ చేయడంతో వాళ్ళు పెట్టిన అప్లికేషన్ని తిప్పి పంపిణు మేము అందరి దగ్గరికి వెళ్తున్నాము మా మాకేం బాధ ఉందో చెప్తున్నాము అందరికీ డాక్టర్ల దగ్గరకు పోయి ఏది కాదనుకున్నప్పుడు ఏం చేస్తాం దానికి కూడా ఒక వ్యూహము ఎత్తుగడ ఉంటుంది కదా వ్యూహం లేకుంటేనే ఇంత దూరం వచ్చినామా ప్రజల సహకారం లేకుంటేనే కుర్చీ వరకు చేరుకున్నామా ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినామా తెలంగాణ ప్రజల హక్కులను కాపాడడానికి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ